ఓ సామాన్యుడు చిన్న జాగాలో ఇంటి నిర్మాణం జరగాలంటే ఇసుక అనేటువంటిది ఎంతో అవసరం. సామాన్యుడే కాదు, పెద్ద పెద్ద భవనాలు కట్టాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా అన్ని అంశాల్లో నిర్మాణ రంగంలో కీలకమైనటువంటి అంశం ఇసుక అనేటువంటిది. ప్రస్తుతం మీరు చూస్తున్న వీళ్ళంతా mangalagiri పాత బస్ స్టాండ్ వద్ద భవన నిర్మాణ కార్మికులు. వారిలో mangalagiri ప్రాంతానికి చెందినటువంటి కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఉపాధి కోసం ఉత్తరాంధ్ర నుంచి వందలాది మంది కార్మికులు ఇక్కడకు వచ్చి జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో కరోనా పుణ్యమా అంటూ కొంతకాలం, ఆ తర్వాత రాష్ట్రం మొత్తం ఇసుక కొరత పుణ్యమా అంటూ మరో కొంతకాలం, ఇలా వివిధ రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవటం అనేటువంటిది వాళ్ళకి షరమామైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఓ కీలకమైన నిర్ణయం వలన అటు భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా స్థిరాస్తి నిర్మాణ రంగంలో పూర్తి స్థాయిలో మార్పు కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానానికి శ్రీకారం చుట్టనున్నారు. కేవలం నదుల్లో నుంచి ఇసుకను తవ్వినప్పుడు వాటికయ్యే ఛార్జీలు, రవాణా ఖర్చులకు మాత్రమే ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో విషయం ఎలా ఉన్నప్పటికీ రాజధాని ప్రాంతం, మరి ముఖ్యంగా mangalagiri, Tadepalli, Thullur ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే నిర్మాణ పనులు వేగం పుంజుకుంటున్న నేపథ్యంలోనే ఉచిత ఇసుక విధానం అమలుపరచడం వలన ఈ యొక్క పనులు మరింత వేగంగా సాగే అవకాశాలు ఉన్నాయి. దీంతో సుదూర ప్రాంతాల నుంచి ఉపాధి కోసం వచ్చేటువంటి కార్మికులకు చేతి నిండా పని దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేకుండా.
పనులు లేవు కదండి. ఇసుక లే ఇసుక లేక పనులు ఆగిపోయినాయి. ఇసుక రేటు ఎక్కువ ఉండేవాడికి పనులు ఆపేశారు. బాగా రిస్క్ అయిపోయింది. ఇప్పుడు ఇసుక మామూలుగా ఇసుక ఫ్రీ వెళ్తే కొద్దిగా పనులు బియ్యం చేస్తారు. చిన్న చిన్న పనులు ఇవన్నీ చేయలేదండి. టాటా ఆరు ఆరున్నర ఆరు వేలు పెట్టి కదా ఇసుక కొనుక్కొని చేయాలని చేయరు కదండి. అది ఇసుక ఎక్కడుందండి?
ఇప్పుడు వరకు ఎలా ఉండేది ఇసుక అసలు మామూలుగా?
ఐదు వేలు నాలుగు వేలు పైన కానీ పైన లేదు, తక్కువ లేదు.
ఉమ్.
ఇసుక పోయినా కానీ నాలుగు వేలు ఐదు వందలు అటు ఉంది ఇసుక టాటా వచ్చి.
ఉమ్.
ఈ మామూలుగా ఇప్పుడు అయితే ఐదు వేలు ఆరున్నర ఆరు వేలు తీసుకుంటున్నారు ఇప్పుడు.
ఉమ్. ఇప్పుడు అసలు రాజధాని mangalagiri ఏరియాలో పనులు కొంచెం మొదలైనవి అంటారు, నిజమేనా?
మొదలవుతుందంటే మనకి మూడం కదండి ఇప్పుడు.
ఆ.
ఈ మూడం మీద మొదలవ్వాలి. ఈ మూడం పోతే కొంచెం పనులు మొదలవుతాయి.
వాస్తవంగా మీరు స్లాబ్ వేస్తుంటారు కదా, అసలు మీ మీ కింద ఎంతమంది వర్కర్స్ పనిచేస్తారు?
ఒక ఇరవై మంది ఇరవై మంది పది మంది ఉంటారు మన బ్యాచ్.
ఆహా, ఓకే. ఇప్పుడు టోటల్గా ఇసుక ఫ్రీగా ఇస్తే మీ ఎలాంటి ఉపయోగం ఉంటుంది మీకు?
ఇసుక ఇసుక ఫ్రీ వెళ్తే నెలకు ఒక ఇరవై పనులు ఉంటాయండి మనకి.
ఉమ్.
ఈ ఊళ్ళో కానీ చుట్టుపక్కల పల్లెటూరులో కానీ ఏదైనా కావాలి మనకి.
ఉమ్.
ఇసుక టైట్ అవుతే ఉంది. ఈ పనులు ఈ వారంలో ఒక రోజు చేసాం.
Okay okay.
కొంతమంది వారానికి ఐదు రోజులు నాలుగు రోజులు చేసేవాళ్ళు.
ఉమ్.
అది
రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వలన భవన నిర్మాణ రంగంలో కాదు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని రకాల వ్యాపార సమస్యలకు మరింత ఊతం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా ఆ రంగానికి చెందినటువంటి మేస్త్రులు.
ఉపయోగం ఉంటుంది.
ఎట్లా
పనులు ఉంటాయి ఎక్కువ కాబట్టి ఉపయోగం ఉంటుంది మాకు. ఆ పనులు కాబట్టి సాగుతాయి కాబట్టి మాకు సెలవు లేకుండా పని చేసుకుంటాం.
గతంలో ఎలా ఉండేదండి? మన నిన్న
గ- గతంలో మామూలుగా ఉండేది కొద్దిగా.
ఉమ్.
గతంలో పనులు ఉండేవి. ఇసుక పీకొకితే కొద్ది పనులు జోరు సాగుతాయి కాబట్టి మాకు ఖాళీ ఉండకుండా పని చేసుకోవాలని అవకాశం ఉంటుంది.
ఉమ్.
బతుకుతాము.
కొంత అప్పట్లో ఇసుక లేనప్పుడు బాగా ఇబ్బంది పడ్డట్టున్నారు.
అది కొద్దిగా రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల వరకు, సంవత్సరం వరకు ఇబ్బంది పడ్డాము.
ఉమ్.
తర్వాత అట్లా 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 సాగునాయి పనులు.
ఇప్పుడు ఇప్పటి వరకు అసలు అసలు ఎంత ఉందండి ట్రాక్టర్ ఇసుక మామూలుగా?
టాటల్స్కి ఎంత మమ్మల్ని తెలియదు, నాలుగు వేలు, మూడు వేలు, నాలుగు వేల ఐదు వందలు ఎంత ఉంది. పని ప- పెరుగుతుంది కదండి. రాజధాని అయినప్పుడు పని పెరుగుతుంది. లేబర్ బయట బయట నుంచి ఇక్కడికి వస్తారు వలస.
ఉమ్. ఉమ్.